హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. ఒక్కోసారి ఇంట్లో ఎటువంటి పని చేయలేకపోవడం, ఇంట్రెస్ట్ లేకపోవడం, మనసులో ఏదో వెలితిగా అనిపించటం, చిన్న చిన్న విషయాలకే ఇంట్లో గొడవలు రావటం, మనం ఏం మాట్లాడినా ఏం పని చేసినా సరే అవతలి వాళ్ళకి తప్పు అనిపిస్తుందన్న ఫీలింగ్ రావడం, ఇవన్నీ కూడా ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వల్ల జరుగుతూ ఉంటాయి. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోయి ప్రశాంతంగా ఉండడానికి ఒక చిన్న రెండు పరిహారాలు అయితే ఈరోజు నేను చూపించబోతున్నాను. ఈ పరిహారాలు చేసుకోవడానికి పెద్దగా కష్టపడాల్సిన పని లేదు, కానీ ఇవి చేయటం వలన ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది. మొదటి పరిహారం తెలుసుకుందాము. దానికి కావాల్సింది కల్లుప్పు, లవంగాలు, ఒక చిన్న కొవ్వొత్తి. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోగొట్టడానికి కల్లుప్పు ప్రధాన పాత్రను పోషిస్తుంది. ఒక గాజు బౌల్ తీసుకోవాలి. ఈ గాజు బౌల్లోకి నిండుగా కల్లుప్పు పోసుకోవాలి. మన ఛానల్లో ఇంతకు ముందు కూడా నరదిష్టి తొలగిపోవడానికి, నెగటివ్ ఎనర్జీ పోవడానికి వీడియో షేర్ చేశాను. అవి కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. కల్లుప్పుతో చాలా పరిహారాలు చేసుకోవచ్చు. వాటిల్లో ఈరోజు నేను రెండు చూపిస్తున్నాను. ఇలా బౌల్ నిండుగా కల్లుప్పు పోసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 4 లవంగాలు తీసుకోవాలి. 4 లవంగాల్ని ఉప్పు మీద 4 దిక్కులుగా పెట్టుకోవాలి. ఈ పరిహారాన్ని ప్రతి గురువారము ఆదివారం చేసుకోవచ్చు. ప్రతి గురువారము ఆదివారం చేసుకోవాలి అనుకునేవారు ఉప్పుని ఇలాగే ఉంచేసుకోవచ్చు. ఒకవేళ ప్రతి గురువారం కానీ ఆదివారం కానీ చేసుకోలేని వారు అమావాస్య రోజుల్లో చేసుకోవచ్చు. గురువారాల్లో, ఆదివారాల్లో, అలానే అమావాస్య రోజుల్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ప్రభావం చూపుతూ ఉంటుంది. అందుకే అమావాస్య రోజు చేసిన పరిహారాలు కూడా ఎక్కువ ఫలితాలు చూపిస్తాయి. ఇలా 4 లవంగాలు పెట్టుకున్న తర్వాత దీనిపైన కొవ్వొత్తిని పెట్టుకోవాలి. లేదా 2 ప్రమిదలు పెట్టుకొని నువ్వుల నూనెతో 2 ఒత్తులు వేసుకొని వెలిగించవచ్చు. మనం ప్రతి గురువారం కానీ ఆదివారం కానీ చేయాలి అనుకుంటే ఈ ఉప్పుని అలాగే ఉంచుకొని కొవ్వొత్తిని మారుస్తూ దీపం వెలిగించవచ్చు. ఒకవేళ ప్రమిదలో చేస్తే ప్రమిదని తీసి కడిగి మళ్ళీ దీపం వెలిగించవచ్చు. ఒక నెల వరకు అలాగా చేసుకొని అమావాస్య రోజు ఉప్పును మార్చి కొత్త ఉప్పును పెట్టుకొని మళ్ళీ దీపం వెలిగించాలి. ఈ గిన్నెలోని ఉప్పుని ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఇలా వెలిగించిన తర్వాత ఈ గిన్నెని ఇంట్లో ఏదో ఒక మూలలో పెట్టాలి. మనకి ఇంట్లో ఎక్కడ ఉంటే ఎక్కువగా చిరాగ్గా అనిపిస్తూ ఉంటుందో అక్కడ ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్లు అక్కడ ఏదో ఒక మూలకి ఇలా దీపం పెట్టేసి ఇల్లు మొత్తం కూడా ధూపం వేయాలి. ఇలా గురువారాల్లో, ఆదివారాల్లో, అమావాస్య తిథులలో సాయంకాలం సమయంలో చేయాలి. ఇలా చేయటం వలన ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలానే ఇంకొక పరిహారం చూపిస్తాను. దానికోసం ఒక గాజు గిన్నె కానీ ఒక గ్లాస్ కానీ తీసుకుని దానిలో నిండుగా కల్లుప్పు పోయాలి. ఈ రెండు పరిహారాల్లో ఏదో ఒకటి చేసుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో బాగా చిరాగ్గా ఉంది అనుకుంటే రెండు చేసుకోవాలి అనిపిస్తే రెండు కూడా చేసుకోవచ్చు. ఇలా నిండుగా కల్లుప్పు పోసిన తర్వాత ఇప్పుడు ఒక ధూప్ స్టిక్ వెలిగించుకోవాలి. ఇలా ధూప్ స్టిక్ని వెలిగించి ఈ ఉప్పు మీద పెట్టుకోవాలి. నార్మల్గా గురువారాల్లో, ఆదివారాల్లో, అమావాస్య తిథులలో ఇంట్లో ధూపం వేయటం వలన చాలా ప్రశాంతంగా ఉంటుంది. అటువంటిది ఇలా ఉప్పు మీద ధూపం పెట్టి వేయటం వలన చాలా త్వరగా ఫలితం చూపిస్తుంది.
ఇలా ధూపం పెట్టి ఇల్లు మొత్తం చూపించాలి, ఇంట్లో అన్ని మూలలా చూపించాలి. అలా చూపించడం వలన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ లేకుండా ఉంటుంది. ఇల్లు ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అలానే పాడైపోయిన కూరగాయలు కానీ పండ్లు కానీ ఇంట్లో ఉంటే వెంటనే పడేయాలి. అవి స్మెల్ రాకుండా చూసుకోవాలి. అలా దుర్వాసన వస్తే నెగటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. అందుకే ఇంట్లో ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండేటట్లు చూసుకోవాలి. అయితే ప్రతి వారం కూడా ఈ గిన్నెలోని ఉప్పుని మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఇదే ఉప్పు మీద ఇలా ఇల్లంతా ధూపం వేసిన తర్వాత ఇంట్లో ఒక మూలకు పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకో ధూప్ స్టిక్ పెట్టి వెలిగించుకోవాలి. ఇల్లంతా చూపించిన తర్వాత ఒక మూలకు పెట్టుకోవాలి. ఉప్పు మీద పెట్టిన ధూప్ స్టిక్ మొత్తం కాలిపోతుంది కాబట్టి మరుసటి రోజు అలానే దాని మీదనే ఇంకొక ధూప్ స్టిక్ పెట్టి వెలిగించుకోవాలి. అలాగ ఒక నెల వరకు చేసి అమావాస్య రోజు ఉప్పు మార్చుకోవాలి. ఇలా చేయటం వలన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోయి ప్రశాంతంగా ఉంటుంది. తెలుసుకున్నారు కదండి ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోవడానికి రెండు చిన్న చిన్న పరిహారాలను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.